సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడ దుమ్ములపేట కనకదుర్గమ్మ గుడి దగ్గర నుండి స్థానిక వైసీపీ నాయకులు వాసుపల్లి కృష్ణ ఆధ్వర్యంలో సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ద్వారంపూడి మాట్లాడుతూ గత ప్రభుత్వాలు దుమ్ములపేటను అభివృద్ధి లేకుండా చాలా దయనీయ స్థితిలో వదిలేశారని, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దుమ్ములపేటని ఎంతో అభివృద్ధి చేసి రూపురేఖలు మార్చామని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి మళ్లీ గెలిపిస్తే దుమ్ములపేటను ఇంకా అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, వైసీపీ స్థానిక నాయకులు జితేంద్ర సింగ్, బుదిరెడ్ల పరశురాం, మట్టపర్తి రఘురాం, స్థానిక మత్స్యకార నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ఎన్నికల ప్రచారం ప్రారంభించాం. దుమ్ములపేట ఈ ప్రాంతంలో అన్ని వీధుల్లోనూ అన్ని సందుల్లోనూ కూడా రోడ్లు వేయించి డ్రైన్లు కట్టించడం జరిగింది. ఇక్కడ ప్రజలు గతంలో నేను ఎమ్మెల్యే అవ్వకముందు చాలా అధ్వాన పరిస్థితి ఉండేది రోడ్లు. ముఖ్యంగా పోర్టు పాట్లకి పోర్టు నీరు వచ్చిన వల్ల ఈ ప్రాంతంలో నీరు ముంపు ఉంది. అటువంటిది ఈరోజు రోడ్లని హైట్ చేసి ఎక్కడ ముంపు లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ఒక హాస్పిటల్ కట్టాం, ఒక పిహెచ్ సెంటర్ కట్టడం జరిగింది. ఇక్కడ వాటర్ ట్యాంకులు కూడా ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. త్వరలోనే పోర్టు దగ్గర బ్రిడ్జ్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడు బ్రిడ్జ్ అయిపోయిన మరుక్షణమే జట్టీని, మినీ హార్బర్ని, మినీ జట్టీని రైల్వే ట్రాక్ చేర్చి కడతాను. సో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే బోట్లు సదుపాయం ఉన్నాయో వాళ్ళందరూ సముద్రం దగ్గరికి వెళ్ళకుండా ఇక్కడే తీసుకుని ఇక్కడే జట్టి కట్టుకునేలాగా, ఇక్కడే ఫిషింగ్ చేసుకునేలాగా ఏర్పాటు చేస్తానని మాట్లాడడం జరిగింది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే మినీ ఫిషింగ్ హార్బర్ కడతానని మాట్లాడుతాను.